హలో అండి, welcome to my channel. ఈరోజు నేను నెయిల్ ఆర్ట్స్ అయితే చెప్పబోతున్నాను మన క్లాస్లో. వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుందండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మాత్రం చూడండి, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అనేది ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్లో ఫ్రీ బ్యూటీ కోర్స్ చెప్పడం జరుగుతుంది. సో దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి 1 మంత్ అయ్యింది, మనకి 250 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఇలాంటి నెయిల్ ఆర్ట్స్ స్టిక్కర్స్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నెయిల్ ఆర్ట్స్ అనేది చాలా కాలేజ్ అమ్మాయిలైనా హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా కూడా నెయిల్స్ బాగా పెంచుకొని నెయిల్ ఆర్ట్స్ వేసుకోవడానికి అయితే ఇష్టపడుతున్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. అంతేకాకుండా ఓన్లీ ఈ నెయిల్ ఆర్ట్ స్టిక్కర్స్ ఉంటే చాలా అమౌంట్ అనేది మనకు సేవ్ కూడా అవుతుంది. ఎందుకంటే మనం ఒక్క డిజైన్ వేసుకుంటేనే చాలా అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తున్నారు కదా బ్యూటీ పార్లర్స్లో. అలా కాకుండా నేను ఇదొక మంచి ఐడియా అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ నెయిల్ ఆర్ట్స్ స్టిక్కర్స్ అనేవి నేను అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టాను. ముందుగా ఇవి ఎలా వేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. మీకు నచ్చిన ఏదైనా ఒక కలర్ నెయిల్ పాలిష్ అయితే తీసుకోండి. నేనైతే రెడ్ కలర్ తీసుకున్నానండి, చెర్రీ రెడ్. ఈ కలర్ చాలా చాలా బాగుంది అండ్ నాకు కూడా ఈ కలర్ ఇష్టం. నెయిల్స్ అనేవి డైరెక్ట్గా నా నెయిల్స్ మీద పెడుతున్నాను. మనకి ప్రొఫెషనల్ పార్లర్స్లో ఏంటి అంటే ఆర్టిఫిషియల్ నెయిల్స్ అనేవి స్టిక్ చేసి వాటి మీద నెయిల్ ఆర్ట్స్ అనేవి వేస్తూ ఉంటారు. అలా కాకుండా మీకు మీరు ఓన్గా వేసుకోవాలి అంటే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. నెయిల్స్ అనేవి బాగా గ్రోత్ ఉన్న వాళ్ళైనా పర్లేదు, నార్మల్గా షార్ట్ నెయిల్స్ ఉన్నా కూడా పర్లేదు అనమాట. ఇలా ఎవరైనా కూడా మీకు నచ్చిన డిజైన్ అయితే జస్ట్ 1 మినిట్లోనే మీరు వేసేసుకోవచ్చు. ముందుగా నెయిల్ పాలిష్ అన్ని ఫింగర్స్కి అప్లై చేసేసాను. ఒక 5 మినిట్స్ ఉంచితే అది డ్రై అయిపోతుంది. చూసారా, 5 మినిట్స్ తర్వాత డ్రై అయిపోయింది. నాకు ఇక్కడ కొన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే నాకు ఒక షీట్స్ లాగా ఇచ్చారండి. ఒక్కొక్క షీట్స్కి ఒక 30 స్టిక్కర్స్ అయినా ఉన్నాయి. అలా నాకు 100 షీట్స్ అయితే వచ్చాయి. ఇవి జస్ట్ నాకు 150 రూపీస్కే వచ్చాయండి. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళైతే తీసుకోండి తప్పకుండా, చాలా చాలా బాగుంటాయి. అండ్ పిల్లలకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. వాళ్ళకి కూడా ఇలాంటి నెయిల్ ఆర్ట్స్ అనేవి వేస్తూ ఉంటే వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. చూసారా, ఇలా లవ్ సింబల్ మోడల్స్ వచ్చాయి, ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి, చాలా చాలా డిజైన్స్ అయితే వచ్చాయండి.
ముందుగా నేను నెయిల్ పాలిష్ అయితే అప్లై చేసేసాను. ఇప్పుడు నెయిల్ పాలిష్ మీద ఎలా స్టిక్ చేయాలనేది అయితే చూపిస్తాను. ఇవి చూసారా, ఇలా ప్లెయిన్గా స్టిక్కర్స్లా అయితే ఉంటాయి. ఏం లేదండి, జస్ట్ నెయిల్ పాలిష్ అప్లై చేశాక అది డ్రై అయ్యాక జస్ట్ దాన్ని అలా స్టిక్ చేసేయడమే. అసలు మీరు స్టిక్కర్ అంటించారు అని కూడా ఎవ్వరికీ తెలియదండి, అంత బాగుంటాయి అన్నమాట. నిజంగా మీరే ఆర్ట్ వేశారేమో అన్నంత అందంగా ఉంటాయి. చూసారా, నేనైతే రోజ్ ఫ్లవర్స్ వేశాను. మంచి మంచి ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. నేను వచ్చేసి డార్క్ కలర్ నెయిల్ పాలిష్ వేశాను కనుక వైట్ వేస్తే స్టిక్కర్స్ హైలైట్ అవుతుందని నేను వైట్ కలర్ అయితే ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. అదే మీరు లైట్ కలర్ నెయిల్ పాలిష్ తీసుకున్నట్లయితే ఇందులో బ్లాక్ కలర్తో కూడా చాలా స్టిక్కర్స్ వచ్చాయండి. అవి కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి. చూసారా, క్యూట్గా క్యాట్ ఎంత బాగుందో. ఎంతో సింపుల్గా అసలు నెయిల్ ఆర్ట్స్ అనేవి తెలియలేని వాళ్ళు కూడా, చిన్న చిన్న పిల్లలు కూడా ఈ నెయిల్ ఆర్ట్స్ అనేవి వేసేసుకోవచ్చు. అంత అందంగా అంత బాగున్నాయండి. ఒక వన్ ట్రిప్కే మనకి చాలా అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు నెయిల్ ఆర్ట్స్కి. అలా కాకుండా మీకు మీరే సొంతంగా మీ ఇంట్లో అయితే హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి వెళ్ళినప్పుడైనా, ఫంక్షన్స్కైనా, పార్టీస్కి వెళ్ళినప్పుడైనా మీ నెయిల్స్ అనేవి కొంచెం డిఫరెంట్ లుక్లో కనిపించాలి అని అనుకున్నట్లయితే మాత్రం ఈ విధంగా నెయిల్ ఆర్ట్ స్టిక్కర్స్ చాలా చాలా బాగుంటాయి. నేనైతే 100% రికమెండ్ చేస్తాను, మీరు హ్యాపీగా తీసుకోండి. అండ్ కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ, చాలా రీజనబుల్ అనమాట. సో ఇది ఈరోజు మన వీడియో అండి. వీడియో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గా ఉంది, నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.